రాజమండ్రి సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్లకు తగిన గుర్తింపు, గౌరవం లేదని, ఎంపీ మార్గాని భరత్ రామ్ సీనియర్లను పదవులకు దూరంగా పెడుతున్నారని ఆ పార్టీ జిల్లా మాజీ కార్యదర్శి, మాజీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గుదే రఘు నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. విలువలేని చోట ఉండలేక ఆ పార్టీకి తనతో పాటు మరికొందరు రాజీనామా చేస్తున్నట్లు రఘు నరేష్ ప్రకటించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భరత్ తీరు నచ్చక ఆరు నెలలుగా మదన పడుతున్నామని, ప్రస్తుత పరిస్థితుల్లో ఇక పార్టీలో ఇమడలేక బయటకు వెళ్లిపోతున్నామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో భరత్ ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన విజయానికి తాము కృషి చేస్తామని, గెలిచాక మేమెవరూ తెలియనట్లు ఉన్నారని విమర్శించారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో పార్టీ ప్రస్తుతం బలహీనంగా ఉందని, ఈ దుస్థితికి కారణం భరత్ అని మండిపడ్డారు. సిటీ కోఆర్డినేటర్లను భరత్ వరుసగా మార్పించి పార్టీ ఇక్కడ బలహీనపడేలా చేశారని ఆరోపించారు. భరత్ వ్యవహార శైలి మార్చుకోవాలని సూచించారు. రుడా చైర్పర్సన్గా మేడపాటి షర్మిలారెడ్డి ఉన్న సమయంలో తమకు గుర్తింపు, గౌరవం ఇచ్చేవారని రఘు నరేష్ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్తో పాటు తాము వైసీపీలో చేరామని తెలిపారు. భజన బృందాలతో భరత్కు నష్టం జరుగుతుందన్నారు. పార్టీ ఇక్కడ బలహీనంగా ఉందని అన్నారు.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, సోదరులకు, పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకు, పెద్దలకు, సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గుదే రఘునరేష్. నేను మాజీ కార్యదర్శిగా చేసి ఉన్నాను. అలాగే మాజీ అసెంబ్లీ ఇన్ఛార్జిగా బూత్ కమిటీస్కి చేసి ఉన్నాను. అలాగే ఈరోజు నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన ముత్యాల పెదబాబు గారు
వార్డు అధ్యక్షుడిగా
చేసి ఉన్నారు. అలాగే గొలుగూరు సూర్యరెడ్డి గారు ఆయన నాయకులుగా ఉన్నారు. అలాగే ఇంటి దొరబాబు గారు రెండో వార్డులో సీనియర్ నాయకులుగా ఉన్నారు. మరి అలాగే గోపిశెట్టి విజయలక్ష్మి గారు, అలాగే ర్యాలీ రామకృష్ణ గారు నలభై ఆరో వార్డులో సీనియర్ నాయకులుగా పార్టీకి సేవలు అందించారు. అదేవిధంగా కుప్పులి
కనీసం మమ్మల్ని ఏ విధంగానూ కూడా పార్టీ పరంగా పరిగణలోకి తీసుకుపోగా.
అనేక అవమానకర సంఘటనలు గురి చేసే విధంగా ఆ విధంగా చేయడం మమ్మల్ని చాలా తీవ్రంగా మానసికంగా బాధించింది. కనీసం ఏ విధమైన సీనియర్లు కదా అన్న ఏ విధమైన గౌరవం కానీ గుర్తింపు కానీ, పదవులు ఎలాగూ లేవు, కనీసం గౌరవం కానీ గుర్తింపు కానీ విలువ కానీ విలువలు కానీ లేవు. అయితే మేము ఇది ఈ రోజున మేము తీసుకున్న నిర్ణయం కాదు, గత ఆరు నెలలుగా మాలో మేము మదన పడుతున్నాం. ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి కనీసం పట్టించుకునే నాదులు లేడు అని చెప్పేసేసి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆరు నెలల క్రితం నేను పత్రికాముఖంగా ఆరు నెలల క్రితం పత్రికాముఖంగా ఆవేదన వెళ్ళబుచ్చాను ఉన్నాను ఆరు నెలల క్రితం. దీని మీద ఏ విధమైన స్పందన రాలేదు. గత ఆరు నెలలుగా ఏ విధమైన స్పందన లేదు. డైరెక్ట్గా పార్టీ నాయకత్వాన్ని ఇక్కడ ఎవరైతే ఉన్నారో పార్టీ అభ్యర్థి మార్గాని భరతరామ్ గారికి ఉద్దేశిస్తూ ఆయన ఏ విధంగా పార్టీలో సీనియర్లని పార్టీకి కట్టుబడి చేసిన వాళ్ళని ఏ విధంగా పార్టీకి దూరం పెడుతున్నారు, పదవులకు దూరం పెడుతున్నారు, ఏ విధంగా అగౌరవపరుస్తున్నారు, ఏ విధంగా బాధిస్తున్నారు అన్న విషయంలో నేను పత్రికా ముఖంగా ఇచ్చాను. ఆరు నెలలు అయిందండి, నవంబర్ నెలలో ఇచ్చాను. ఇప్పటివరకు ఏ విధమైన స్పందన లేదు. అదేవిధంగా నేను నెల రోజుల క్రితం మా ఇంటి దగ్గర పార్టీలో మా ఆత్మీయులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి నేను పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పేసి అన్నాను. సరే, అక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా ఒక యాభై మంది దాకా వచ్చారు. మిత్రులందరూ కూడా అన్నారు, అన్న ఎంత సీనియర్ నువ్వు, పార్టీలోంచి వెళ్ళిపోవద్దు, మేము అందరం నీ కూడా ఉన్నాం కూడా, కంగారు పడద్దు అని అన్నారు. సరే చెప్తున్నారు కదా అని వాళ్ళ మాట గౌరవించి ఆగాను. ఈ రోజుకి ఏ విధమైన స్పందన లేదు. చాలా బాధ కలిగింది. ఎందుకంటే అండి, ఇప్పుడు మనిషికి ఎవరికైనా సరే కృతజ్ఞత అనేది ఉండాలండి. జనరల్గా మనం ఎవరికైనా ఒకరికి సాయపడ్డా లేదంటే ఒకరికి ఒకళ్ళ శ్రేయస్సు కోరుకున్నా కనీసం కృతజ్ఞత అన్న ఉండాలండి. ఈ మాట నేను ఈ కృతజ్ఞత అన్న మాట ఎందుకంటున్నానంటే, యాభై మంది యువకులతో పార్లమెంట్ పరిధిలో ఉన్న యువకులతో సమావేశాలు ఏర్పాటు చేశాను. వేదిక మీద మీరు చూడొచ్చు, భరత్రామ్ గారు, నేను ఉన్నాం, భూమన కరుణాకర్ రెడ్డి గారు అనుచరుడు చెంగయ్య గారు ఉన్నారు వేదిక మీద. కనీసం గుర్తుండాలి కదండి, ఈ వ్యక్తి మనకి ఏ విధంగా చేశాడు కార్యక్రమాలు, మనల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నాడు, పార్టీ మనల్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అన్నది కనీసం గుర్తుండాలి కదండి. ఈ విధమైన సమావేశాలు ఏర్పాటు చేసి అతన్ని ఎంతో ఆదరిస్తే ఈవేళ మేము ఎవరో తెలియని పరిస్థితుల్లో అతను పార్టీలో అతను వ్యవహార శైలి ఆ రకంగా అతను ముందుకెళ్ళడం మమ్మల్ని చాలా తీవ్రంగా బాధించింది. మేమందరం ఒకే భావజాలంతో ఉన్న మనుషులం, ఒకే భావజాలంతో ఉన్న మనుషులం. ఇంతలాగే ఈయన కృషి చేస్తే అసలు కనీసం ఏ విధమైన కన్సిడర్ లేకుండా ఆయన ఆ రకంగా ఎందుకు చేస్తున్నాడు అనేది మాకు అంతుపట్టట్లేదు, ఏ విధంగానూ అంతుపట్టట్లేదు. ఎందుకు కారణం ఏంటనేది మాకు అంతుపట్టట్లేదు. సరే, మా ప్రయత్నాలు మేము చేసాం, పత్రికాముఖంగా తెలియపరిచాం, అలాగే సమావేశం రూపంలో తెలియపరిచాం. ఎన్ని చేసినా లే ఏమీ లేదు. ఏదో పార్టీలో ఏదో ఇప్పుడు మీరు చూడండి, పార్టీ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు ఇలా అయిపోవడానికి కారణం ఖచ్చితంగా మార్గాని భరత్రామ్ గారు అని నేను మాత్రం నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను. ఖచ్చితంగా మార్గాని భరత్రామ్ గారి పార్టీ ఇలా అయిపోవడం కారణం. ఎంతమంది కోఆర్డినేటర్లు మారారండి పార్టీలో, ఎవరినైనా కూడా సరిగ్గా పనిచేసి పరిస్థితులు కల్పించారా? అసలు రాజమండ్రిలో ఘంటాపథంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నెగ్గే పరిస్థితుల్లోంచి ఈరోజు ఏ పరిస్థితుల్లోకి పార్టీని తీసుకొచ్చారు? నాయకత్వం ఈ రకంగా ఉంటే క్యాడర్ ఏ విధంగా మసులుకొని ముందుకెళ్తుందండి?
నాయకులు కూడా అందరూ తాటిపైకి రండి అని అది కూడా నేను త్రూ ప్రెస్ ద్వారా ఇచ్చాను. నేను ఆ కాగితం కూడా నా దగ్గర తీసుకురాలేదు.
ఏం ఏం చేద్దాం సార్ మీరు?
మా ఉద్దేశం ఏంటంటే ఇంకా మా మేము ఈ పార్టీకి రా పత్రికాముఖంగా మేము మీడియా ముఖంగా చెప్పింది ఏంటంటే మేము అందరం కూడా ఈ పార్టీకి మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాం.